రీసెంట్గా వైసీపీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డికి ఏపీ పోలీసులు అంటే ఏపీ cid అధికారులు ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆయన మీద ఎందుకు కేసు నమోదు చేశారు, ఆయన్ని అరెస్టు చేస్తారా లేదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. మనందరికీ తెలుసు, రీసెంట్గానే విజయసాయి రెడ్డి గారు వైసీపీ పార్టీని వీడిపోయారు. ఆయన పార్టీని వీడిపోయేటప్పుడే కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమైనాయి. ఏంటంటే ఆయన కేసులకు భయపడి పార్టీని వీడుతున్నారు, ఒకవేళ వైసీపీ పార్టీలో కొనసాగితే ఆయన మీద రకరకాల కేసులు పెట్టి ఇబ్బంది చేస్తారు అని చెప్పేసి భయపడి ఆయన పార్టీని వీడుతుండో అని చెప్పేసి మనం అప్పట్లోనే అనుకున్నాం. ఆయన పార్టీని వీడిపోతున్న సందర్భంలో ఆయన మీద ఏదో ఒక ఒత్తిడి పనిచేస్తుంది, అందుకోసమే అంత సడన్గా జగన్మోహన్ రెడ్డికి అంత సన్నిహితంగా ఉండే వ్యక్తి వైసీపీ పార్టీని వీడుతుండో అని చెప్పేసి మనం గతంలోనే మాట్లాడుకున్నాం. అయితే అవన్నీ నిజమే అని చెప్పేసి ఇప్పుడు నిజం చేస్తూ ఏపీ cid అధికారులు ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది రెడ్ బుక్లో భాగమే అనుకోవచ్చు. ముఖ్యంగా ఆయన మీద ఎందుకు కేసు నమోదు చేశారు అంటే కాకినాడ పోర్టు విషయంలో, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ పోర్టు విషయంలో వాటాల బదిలీల్లో ఒత్తిడి చేపించి వాటాల బదిలీ విక్రయాలు జరిపారు అని చెప్పేసి కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదుతో ఆయన మీద కేసు నమోదు చేసినట్లు ఏపీ cid అధికారులు అయితే చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఆయన్ని అరెస్ట్ చేస్తారా, విచారణకైతే పిలిచారు, విజయవాడ విచారణకైతే పిలిచారు. మరి ఆయన్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేది మనకి కొన్ని రోజులు అయిన తర్వాత తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇదంతా కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టారు కాబట్టి ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. మరి ఈ యొక్క వైసీపీకి సంబంధించిన మాజీ వైసీపీ నేత కాబట్టి ఈయనకి మరి వైసీపీ సపోర్ట్ ఉంటుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే పార్టీని వీడిపోయింది కాబట్టి. ఒకవేళ మరి ఈయన మీద ఒత్తిడి చేసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏమైనా లీక్స్ వాటన్నిటిని ఏమైనా లాగుతాడా లాగుతారా అనే కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి అన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. Okay madam.